బాలు మీనా పోటీలో గెలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఇక వాళ్ళని చూసి ఓర్వలేక మనోజ్ ఏదో కోటి రూపాయలు గెలిచినట్టు అంత బిల్డప్ ఇస్తావేంట్రా అని అంటూ ఉంటే నేను గెలిస్తే నువ్వేడుస్తావేంట్రా అని బాలు కూడా కౌంటర్ ఇస్తాడు. ఇక అప్పుడు ప్రభావతి లక్ష గెలవగానే మీది లక్షణమైన కాపురం అయిపోద్దా ఏంటి అని వెటకారంగా అంటూ ఉంటుంది. ఆ కాంపిటీషన్ పెట్టిన వాళ్ళకి తెలియదు కదమ్మా వీళ్ళు వారానికి ఒకసారి గొడవ పడతారని, తెలిస్తే అసలు వీళ్ళని బెస్ట్ కపుల్ అని అనేవాళ్లే కాదు అని మనోజ్ అంటూ ఉంటాడు. దాంతో బాలు ఒకవేళ అలా చిన్న చిన్న గొడవలు లేకపోతే భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య ఏవో రహస్యాలు దాస్తున్నారని అర్థమట అని బాలు అనేసరికి మనోజ్ రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతారు. మీరిద్దరూ పెద్ద పెద్ద కేడీలని వాళ్ళు ముందే కనిపెట్టేశారా, అందుకే మిమ్మల్ని విన్ చేయలేదు అని బాలు చురకవేస్తాడు. ఇక తరువాత రోహిణి దగ్గరికి ప్రభావతి వచ్చి భార్యాభర్తల మధ్య గొడవలు లేవంటే దాని అర్థం దాపరికం ఉన్నట్టే కదా రోహిణి, నువ్వు మనోజ్ దగ్గర ఏదో దాస్తున్నట్టే కదా అని ప్రభావతి అడిగేసరికి రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching.